అదనపు ఆర్టీసీ బస్సుల కోసం సిపిఎం ధర్నా. గీతం కాలేజీకి కేటాయించిన బస్సుల రద్దు చేయాలని జగ్గునాయుడు డిమాండ్. ప్రజల రవాణా అవసరాలకు తగ్గినట్లు ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు డిమాండ్ చేశారు. పెరుగుతున్న జనాభాకు తగినట్లు ఆర్టీసీ బస్సుల సంఖ్య పెంచకపోవడంతో పేద సాధారణ ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, వృద్ధులు, వికలాంగులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
తగు సంఖ్యలో లేకపోవడం వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మహిళలు, పురుషులు, వికలాంగులు, పిల్లలు, సీనియర్ సిటిజన్లు ఇలా అనేక ప్రయాణికులు కూడా బస్సులు పూర్తిగా లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులు సకాలంలో కాలేజీలకి, విద్యార్థులు వెళ్ళలేకపోతున్నారు. డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు సకాలంలో డ్యూటీలకు వెళ్ళలేకపోతున్నారు. దీనికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వం విశాఖ జనాభాకు తగ్గట్టు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయలేదు. కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ చెప్పినటువంటి నిబంధనలు కానీ, రవాణా రంగ నిపుణులుగా చెప్పిన దాని ప్రకారం పట్టణాల్లో ప్రతి వెయ్యి మంది జనాభాకి సున్నా పాయింట్ ఐదు నుండి ఒక బస్సు కేటాయించాలి. ఆ విధంగా విశాఖ జిల్లాకి దాదాపు రెండు వేల ఐదు వందల బస్సులు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. కానీ కేవలం ఏడు వందల నలభై బస్సులు మాత్రమే ప్రభుత్వం నడుపుతూ ఉంది. ఈ బస్సులో కూడా చాలా చాలా బస్సులు పాతపడిపోయాయి, అవి నడవడానికి మొరాయిస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నువ్వు స్త్రీశక్తి పథకం పెట్టి మంచి చేశారని చెప్పని ఘనంగా చెప్తున్నావు. కానీ ఆచరణలో ప్రజానీకానికి కావాల్సినటువంటి బస్సులు ఏర్పాటు చేయకుండా నరకయాతన అనిపించే విధంగా మీరు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెంటనే జోక్యం చేసుకొని జిల్లా ప్రజానీకం తాలూకా అవసరాలు తగ్గట్టుగా ఆర్టీసీ బస్సుల్ని పదిహేడు వందల అరవై నూతన బస్సులు కొనుగోలు చేసి వెంటనే నడపాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క ప్రధానిక బస్సులు లేక ఇబ్బంది పడుతుంటే విశాఖపట్నం ఎంపీ శ్రీభరత్ గీతం సంస్థకి ఆర్టీసీ ఇరవై ఏడు బస్సులు కేటాయించింది. ఏమంటే ఎంపీ గారు పేదవాళ్ళ గీతం సంస్థ సేవ చేస్తూ ఉందా? వేల కోట్ల రూపాయలు వాళ్ళు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు బస్సులు కొనుక్కోలేరా? ప్రభుత్వం వాళ్ళకి బస్సులు కేటాయిస్తుంది.
ఎంపీ బస్సులు తీసుకోవడం తప్పు, ప్రభుత్వం కేటాయించడం తప్పు. కాబట్టి గీతం సంస్థ కానీ ఇతర ప్రైవేట్ సంస్థలు ఏదైతే ఆర్టీసీ బస్సులు ఇచ్చారో ఆ బస్సులు వెంటనే తీసుకొని ప్రజల కోసం నడపాలని చెప్పని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకి, సంపన్నులకి ఆగ మేఘాల మీద వేల కోట్ల రూపాయలు రాయితీలు కల్పిస్తూ ఉంది, భూములు కేటాయిస్తూ ఉంది. ఒక పద్ధతి చెప్తున్నారు, మేము ప్రపంచంలోనే ఆంధ్ర ప్రపంచంలోనే విశాఖని అత్యున్నత నగరంగా తీర్చిదిద్దామని చెప్పంటున్నారు. నువ్వు కనీసం మహిళలకి, ప్రజలకి రవాణా సౌకర్యం సకాలంలో కల్పించట్లేదు. ఇది ఎలా అభివృద్ధి చేస్తామని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి చెప్తున్న దానికి చేస్తున్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. ఒక సామెత ఉందండి, తాంబూలు తడుకోతా ఉండరండి, అలాగున్న పరిస్థితి రోజు. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని పదిహేడు వందల అరవై బస్సులు నూతన బస్సులు ఏర్పాటు చేయాలి. కండక్టర్లు, డ్రైవర్లు, సిబ్బంది సంఖ్యను పెంచాలి. అన్ని బస్ స్టాపుల్లో కూడా బస్సులు ఆగే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా విద్యార్థులకి, ప్రయాణికులకి డ్యూటీకి ఇబ్బంది లేకుండా అవసరం చర్యలు చేపట్టాలి. రాత్రులు ఈ రోజు కూడా బస్సులు లేక ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి రాత్రులు బస్సులు ఏర్పాటు చేయాలి. రెండు ఇరవై నాలుగు గంటల బస్సులు ఏర్పాటు చర్యలు చేపట్టాలి. ఏ ప్రాంతాలకి బస్సులు లేవు, నిలిచిపోయాయో ఆ ప్రాంతాలకు బస్సులు నడిపే విధంగా చర్యలు చేపట్టమని చెప్పని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేయక తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రజల అవసరాలు తగినట్టుగా బస్సులను పెంచాలి. జిందాబాద్ సిపిఐఎం, జిందాబాద్ సిపిఐఎం. ప్రతి బస్ స్టాపుల్లో అన్ని బస్సులను ఆపాలి. ప్రతి బస్ స్టాపుల్లో అన్ని బస్సులను ఆపాలి. స్త్రీ శక్తి పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి. స్త్రీ శక్తి పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి. స్త్రీ శక్తి పథకానికి బడ్జెట్ లో కేటాయింపులు పెంచాలి. స్త్రీ శక్తి పథకానికి బడ్జెట్ లో కేటాయింపులు పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పెంచ బస్సులను వెంటనే పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బస్సులను పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వం బస్సులను.